అవిశ్వాసం కోల్పోయిన ఎంపీపీ ఎనగమూరి మోహన్ రెడ్డి స్థానంలో వింజమూరు మండల ప్రజా పరిషత్ కార్యాలయంలోని ఎంపీటీసీల సమక్షంలో ఇన్ఛార్జ్ ఎంపీపీగా ఆనంగి రమణయ్య ప్రమాణ స్వీకారం చేశారు. ముందుగా ఎంపీడీఓ శ్రీనివాసులరెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. ఎంపీటీసీలు అందరూ శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఈ సందర్భంగా ఆనంగి రమణయ్య మాట్లాడుతూ, నాకు ఈ పదవి ఇచ్చిన అందరూ ఎంపీటీసీలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నానన్నారు. తనకు ఇచ్చిన ఈ పదవీ బాధ్యతలను సక్రమంగా నిర్వర్తించి మండల అభివృద్ధికి కృషి చేస్తానని వెల్లడించారు. మండలంలో నెలకొన్న సమస్యలను గుర్తించి తక్షణమే పరిష్కారం చేసే దిశగా అందరి సహాయ సహకారాలు తీసుకొని ముందుకెళుతామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మండల కన్వీనర్లు నర్సారెడ్డి, సొసైటీ అధ్యక్షులు చల్లా వెంకటేశ్వర్లు, ఎంపీటీసీ సభ్యులు, అధికారులు, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సెక్షన్ 165 ప్రకారము మనకు ఎంపీపీ పదవి ఖాళీ అయినట్లయితే, అంటే ఎవరన్నా చనిపోయినా లేదా రాజీనామా చేసినా లేదా ఎలాంటి అవిశ్వాస తీర్మానం ప్రతిపాదించబడి గెలిచినప్పుడు ఆ పదవి వేకెంట్గానైతే మనకు ఆ సెక్షన్ ప్రకారం ఎవరైతే ఉపాధ్యక్షులు ఉంటారో వాళ్ళు ఎంపీపీకి ఉండేటటువంటి అధికారాలను చేపట్టడం జరుగుతుంది. అయితే మనకు ప్రస్తుతము ఇద్దరు ఉపాధ్యక్షులు ఉండటంతో దీనికి సంబంధించి మనం ప్రతిపాదనని గౌరవ సిఇఓ గారికి పంపడం జరిగింది. సిఇఓ గారు కలెక్టర్ గారి ఆమోదంతో మనకు ఉపాధ్యక్షుల్లో ఒకరైనటువంటి ఆనంగి రమణయ్య గారిని మనకు ఎవరైతే రెగ్యులర్ ఎంపీపీ గారి ఎన్నికయ్యేంత వరకు వారిని అధ్యక్షుల బాధ్యతలు స్వీకరించవలసిందిగా మనకు ఆదేశాలు జారీ చేస్తున్నారు. కాబట్టి ఆనంగి రమణయ్య గారిని ఈ అధ్యక్ష బాధ్యతలు స్వీకరించవలసిందిగా మనము ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మనము గౌరవ శాసనసభ్యుల వారి యొక్క ఆదేశాల మేరకు ప్లస్ మనకు గత వచ్చే కొంతకాలం పాటు మనకు మండల పరిషత్ మనకు ఇంకా 9 నెలల పాటు ఉంటుంది. ఆ అధ్యక్ష ఎన్నిక జరిగేంత వరకు కూడా మనకు ఆనంగి రమణయ్య గారు అధ్యక్ష బాధ్యతలు చేపట్టడం జరుగుతుంది. దీనికి సంబంధించి మనము ఈ రోజు తర్వాత మనకు అందుబాటులో ఉన్నటువంటి నిధులతోటి గౌరవ శాసనసభ్యుల వారి యొక్క సలహాలు, సూచనలు, మనకు మండలంలో ఉన్నటువంటి ఇతర ప్రజాప్రతినిధులు అందరి యొక్క సూచనల మేరకు అందరికీ ఆమోదకరమైనటువంటి మండల పరిషత్తుగా దీన్ని రూపుదిద్దుకొని మండల పరిషత్ యొక్క పేరు ప్రతిష్టలు పెరిగేలాగా మనందరం కూడా పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి మా ఎంపీటీసీ సభ్యులందరూ కూడా ఆ విధంగా ఉపాధ్యక్షుల వారికి అధ్యక్షత బాధ్యతలు చేపడుతున్నటువంటి ఆనంగ రమణయ్య గారికి కూడా అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తారని కోరుకుంటున్నాను. అలాగే మనకు ఉన్నటువంటి మీడియా ప్రతినిధులు కావచ్చు, ఇతర ప్రజాప్రతినిధులందరూ కూడా ఆయనకు సహకారాలు అందించి మనము ఈ కార్యక్రమాన్ని తర్వాత జరగబోయేటటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా మనం విజయవంతంగా పూర్తి చేసుకోవాలని కోరుకుంటూ మరొకసారి మా యొక్క మండల పరిషత్ తరపున ఇప్పుడు అధ్యక్ష బాధ్యతలు చేపట్టబోతున్నటువంటి ఆనంగ రమణయ్య గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
శుభమస్తు షాపింగ్ మాల్లో క్రిస్మస్ కార్నివాల్ సంక్రాంతి ఫెస్టివల్. 2 కార్లు, 39 స్కూటర్లు మీవే. ప్రతి 1000 రూపాయల షాపింగ్ పై కూపన్ పొంది డైలీ డ్రాలో ప్రతిరోజు ఒక అల్ఫా లైట్ స్కూటర్, 2 పండగలకు 2 నిసాన్ మ్యాగ్నైట్ కార్లు గెలుచుకునే అవకాశం. మేమింతే తగ్గించే అమ్ముతాం. 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు శారీ 333 రూపాయలు, ప్యాటర్న్ సింథటిక్ శారీ 199, 2 double cot bed sheets 450, 2 branded cotton pants 699, 2 girls co-ord sets 599 రూపాయలు, 3 జైపూర్ ఫ్లయర్ కుర్తీస్ 699. విచ్చేయండి Shubhamastu shopping mall, VRC centre, Nellore.